హలో నమస్తే అండి, welcome to Ponagallu Pilla channel. Sunday వచ్చిందంటే ఏదో ఒక స్పెషల్ ఉండాల్సింది. ఈరోజు చికెన్ చేస్తున్నానండి. మా వాళ్ళు అయితే నేను చికెన్ బాగా చేస్తాను అంటుంటారండి. మనం పొగిడితే ఊరుకుంటామండి, సూపర్గా చేస్తాం కదండి. దీనికోసం అయితే ఆరు ఆరు లవంగాలు, అర కేజీ చికెన్ కోసం అయితే ఆరు లవ మిరియాలు, రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ సాజీరా, పావు టీ స్పూన్ గసగసాలు, రెండు కొబ్బరి ముక్కలు అవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు కూడా చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒక టమాటా కూడా తీసుకొని అయితే మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే చికెన్ కోసం అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం, కొంచెం మనం మిక్సీ పట్టుకున్న ధనియాల పొడి, ఉప్పు, కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని, కొంచెం ఆయిల్ వేసుకొని, కొంచెం ఉప్పు కూడా వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే మళ్ళీ అది అరగంట సేపు పక్కన పెట్టుకున్న తర్వాత ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత రెండు లవంగాలు రెండు లవంగాలు ఒక బిర్యానీ ఆకు, ఒక చిన్న దాల్చిన చెక్క వేసుకొని వేగిన తర్వాత నాలుగు పచ్చిమిర్చి చిలుకలు, మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని కొంచెం వేగనివ్వాలి. కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే వేగనివ్వాలండి. ఇలా వేగిన తర్వాత ఇంతసేపటి దాకా మనం మ్యాగ్నేట్ చేసుకున్న పెట్టుకున్న చికెన్ అయితే వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. బాగా కలుపుకొని ముక్క ముక్కలకంత పట్టేలా కలుపుకొని పైన అయితే మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు అయితే ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఇలా అయితే వాటర్ వస్తుందని చికెన్లోకి. ఇప్పుడు వాటర్ వచ్చిన తర్వాత ఐదు నిమిషాల తర్వాత, పది నిమిషాల తర్వాత అయితే మనం మిక్సీ పట్టుకుని టమాటా పేస్ట్ని కూడా వేసుకోవాలి. టమాటా పేస్ట్ కూడా వేసుకొని ఒక మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న గరం మసాలా పొడిని కూడా వేసుకొని కొన్ని ఎసరు ఎసరంతా పోసుకొని ఒక ఉడుకు రానివ్వాలంటే ఒక రెండు నిమిషాల పాటు అయితే ఉడికితే అంతేనండి. కొత్తిమీర కూడా వేసుకున్న channel.
Please subscribe my channel, comment చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?